మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.
secunderabad contonment లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రెండో వార్డులోని పలు ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీలు చేపట్టి వైద్యులకు వార్నింగ్ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హల్చల్ చేశారు. రెండో వార్డులోని బస్తీ దవాఖానా యూపీహెచ్పీ సెంటర్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాక్టర్లు సమయానికి వస్తున్నారా, రోగులకు వైద్య సేవలు ఏ విధంగా అందిస్తున్నారు, ఆసుపత్రిలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయనే వాటిపై ఆరా తీశారు. ఆసుపత్రిలో వైద్యులు ఉండడం లేదని ఎమ్మెల్యేకు పలువురు తెలియజేశారు. అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించారు. ఆసుపత్రికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం తన బాధ్యతని, డాక్టర్లు సమయానికి ఆసుపత్రిలో ఉండాలని, లేని పక్షంలో చర్యలు తప్పవంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హెచ్చరించారు.
నేను వచ్చిపోయినా అని చెప్పు, మళ్ళీ ఒకసారి లీవ్ పెట్టిన ఇట్లా బంద్ చేసినావంటే నీ డ్యూటీ పోతుంది మళ్ళీ.
అదమ్మా పన్నెండున్నరనే అవుతుంది కదా, పన్నెండు ముప్పై ఐదు అవుతుంది లంచ్ టైం అంటున్నావు నువ్వు.
ఏం ఏది మీదే గవర్నమెంట్ ఇన్ని ఇన్ని పైసలు ఖర్చు పెట్టి ఇవన్నీ నడిపిస్తుంటే మీరేమమ్మా సొంతంగా ఉన్నట్టు బంద్ చేసుకుంటే పేషెంట్లు వస్తారు పోతారు, తినడానికి ఏముంది, అడిగిన కూర్చొని తింటారు, వాడు వచ్చినట్టు చూసుకుంటారు.
ఒంటి గంటకు అన్నావు లంచ్ టైం.
కానీ ఈమె పేరు కూడా రాసుకో పాపం, నా పని చేసుకొని ఇష్టానుసారం చేస్తే మీరు పబ్లిక్ భారం కాకుండా మంచి వైద్యం ఇవ్వాలనే అమ్మా ఇవన్నీ పెట్టడము.
రాసుకో అన్నా.
మీరు బాధ్యత కాదా? మీరు కూడా కుటుంబాలు, పేద కుటుంబాలు ఉంటే వాళ్ళకి ఎక్కడ సౌకర్యం కల్పించాలనే కదా ఏర్పాటు చేసిర్రు. పోస్ట్ రాసుకో. ఇదే ఇదే ఫస్ట్ టైం లాస్ట్. మళ్ళీ ఎప్పుడైనా వచ్చినప్పుడు ఇట్లా జరిగిందనుకో ఇమీడియట్గా ఇక్కడ కూర్చొని సస్పెండ్ చేపిస్తాను నేను. ఇమీడియట్గా కూర్చొని
secunderabad contonment లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. ఎమ్మెల్యే శ్రీ గణేష్ రెండో వార్డులోని పలు ఆసుపత్రిలో ఆకస్మికంగా తనిఖీలు చేపట్టి వైద్యులకు వార్నింగ్ ఇచ్చారు. కంటోన్మెంట్ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హల్చల్ చేశారు. రెండో వార్డులోని బస్తీ దవాఖానా యూపీహెచ్పీ సెంటర్లో ఆకస్మికంగా తనిఖీ చేశారు. డాక్టర్లు సమయానికి వస్తున్నారా, రోగులకు వైద్య సేవలు ఏ విధంగా అందిస్తున్నారు, ఆసుపత్రిలో ఎటువంటి సౌకర్యాలు ఉన్నాయనే వాటిపై ఆరా తీశారు. ఆసుపత్రిలో వైద్యులు ఉండడం లేదని ఎమ్మెల్యేకు పలువురు తెలియజేశారు. అటెండెన్స్ రిజిస్టర్ను పరిశీలించారు. ఆసుపత్రికి కావాల్సిన మౌలిక సదుపాయాలు కల్పించడం తన బాధ్యతని, డాక్టర్లు సమయానికి ఆసుపత్రిలో ఉండాలని, లేని పక్షంలో చర్యలు తప్పవంటూ ఎమ్మెల్యే శ్రీ గణేష్ హెచ్చరించారు.
చేయాలి. ఒక్కొక్క ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషలైజేషన్ ఉంది కదా, గైనక్ అనేసి, మీరు చిన్నపిల్లలు అనేసి.
ఆ!
అప్పుడు ఉన్నప్పుడు వేరే వేరే వాళ్ళు కూడా చూస్తారా లేకుంటే చూడరా?
पोलियो डाल रही है, अब ये दिन नहीं देखना है, नहीं देखना।
మండే రోజు ప్రెగ్నెంట్ వాళ్ళు ఉంటారు. మధ్యలో అప్పటికి ఇద్దరు ముగ్గురు వస్తారు.
ఇప్పుడు మీరు ఏమంటారు అంటే వేరే వాళ్ళని చూసిన రోజు జనరల్ చూడని అంటారు.
ఏదైనా ఆ! యాక్చువల్‌గా అది అంటే ట్యూ ట్యూస్‌డే రోజు ఆరోగ్య మహిళ ఉంటది సార్. ఆ రోజు లేడీస్ వస్తారు. అంటే eighteen above to sixty years. అయితే ఎవరైనా ఉంటే చూస్తా. ఎమర్జెన్సీ ఏదన్నా ఉంటే చూస్తాను సార్. మా స్టాఫ్ నర్స్ నా దగ్గరికి పంపిస్తారు. అంటే మెడిసిన్ ఏమన్నా ఇవ్వలేకపోయిన పరిస్థితిలో నా దగ్గర పంపిస్తే నేను చూస్తాను సార్. అండ్ థర్స్‌డే రోజు ఆహ్, ప్రెగ్నెంట్ వుమెన్ అంటే డెలివరీ అయినాక ప్ర పోస్ట్ నేటల్ విజిట్స్ అని ఉంటాయి సార్. ఆ ప్రెగ్నెంట్ అంటే డెలివరీ అయిన వాళ్ళని ఆ రోజు పిలుస్తాం సార్.
నేను వెళ్ళన్నా మేడంకు వేరే పేషెంట్స్ ఉంటారు కదా.
మరి ఎట్లా చెప్తారు వీళ్ళందరూ మరి?
అంటే కొన్నిసార్లు మేడం
అదే సార్. అదే అంటే మాకు
సార్ అదే అదే
లేకపోతేనే జరుగుతుంది సార్.
అంటే మీకు అలవాటు అయిపోయిందమ్మా, ఇష్టానుసారంగా మీరు ఉండిపోయి అలవాటు అయిపోయి ఎవరు చూస్తలేరు అని కూడా ఇవాళ నుంచి అట్లా చేయకుండా చూడండి.
లేదు సార్, మేడం మంచిగా చూస్తారు సార్.
అంటే ఇంకా వచ్చాక కూడా.
అస్సలు మేడం అట్లా చెయ్యరు సార్.
ఇది ఏది అటెండెన్స్
నేను మేడంకు అందరికి
ఈమె ఒక్కతేనా చూసేది?
నోరు
బస్తీ దవాఖాన నర్స్ ఒక్కదానే సార్, డాక్టర్ లేరు, సపోర్టింగ్ స్టాఫ్ లేరు.
వీళ్ళు వీళ్ళంతా ఎవరు అమ్ములు?
మళ్ళీ వీళ్ళు యూపీఎస్సీ కింద వస్తారు sir, UPSC కింద వాళ్ళు వస్తారు సార్.
A N M field workers P H C కింద మేము
వీళ్ళందరికీ కాల్ చేసి మేమే పిలుస్తాం సార్.
అంటే వీళ్ళేమనుకుంటే
మీకు ఇక్కడ బయోమెట్రిక్ లేదా?
లేదు సార్, లేదు.
బయోమెట్రిక్ లేదు బాబు, రాసుకో. బయోమెట్రిక్ పెట్టిమని అన్ని రాష్ట్రం అంతటా ఉన్నదంటే అంతా నీకు బస్తీ దవాఖాన బయోమెట్రిక్ పెట్టమని చెప్పు.
బస్సు దవాఖాన మాకు ఉంది సార్, లొకేషన్ పెడతాం రాగానే. అంటే యూపీఎస్సీ సర్వే నేను బస్సు దవాఖాన అది సార్, రెండు కలిపి
యూపీఎస్సి
మాది పిహెచ్సి రెండు కలిసి ఒకటే దాంట్లో ఉన్నాయి సార్.
ఉన్నందుకు ఇక్కడ ప్రాబ్లం అదే సార్.
ఇక్కడ కంజెస్టెడ్ అయిపోయింది.
మెయిన్ ఇప్పుడు పేషెంట్
ఇక్కడికి వచ్చాక మేము పెడతాం.
మీరు మీరు ఒకటయ్యారు అనుకో, జనాలకు ఇబ్బంది అవుతుంది.
లేదు సార్ మాకు సార్ ఒకటే సార్, మా దగ్గర రిక్వెస్ట్ ఏంటంటే
సో బాబు బయోమెట్రిక్ పెట్టుకోని రాష్ట్రం అంతటా పెట్టాలని చెప్పు.
పర్లేదు సార్, అంటే నాకు కూడా వీళ్ళ రివ్యూస్ అర్థమయ్యాయి.
సరే, ఓకే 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 అమ్మా ఇప్పుడు ఏమేమి ఉందో అని చూసుకొని చేసుకోండి అమ్మా.
మీరు లైట్లు వేసుకోలేదు కదమ్మా.
और कुछ है अम्मा बोलने को आप लोग?
అమ్మా తక్లీఫ్ क्या तो बोला एमएलए साहब है अपन का.
మన వార్డు టూలో ఉన్న బస్తీ దవాఖానా యూపీహెచ్ యూపీహెచ్సి సెంటర్లని విజిట్ చేయడం జరిగింది. ఎవరికి చెప్పకుండా డైరెక్ట్ ఇక్కడ విజిట్ చేస్తే ఇక్కడ ఏమో బస్తీ దవాఖానలేమో మెడికల్ ఆఫీసర్ లేరు, మళ్ళీ అక్కడ చూస్తేనేమో యూపీఎస్సీలో కూడా డాక్టర్ సరిగ్గా లేరు, స్టాఫ్ లేరు, టైంకి అందుబాటులో లేరు అనేసి పేషెంట్లు కూడా చెప్పడం జరిగింది. ఖచ్చితంగా దీని మీద ఇప్పుడు డిఎంహెచ్ఓ గారికి ఫోన్ చేస్తే వారు కూడా ఏదో కారణంగా బిజీ ఉన్నట్టున్నారు. కలెక్టర్ గారు కూడా ఫోన్ చేశాను. హెల్త్ మినిస్టర్ సీఎం గారి దగ్గర కూడా వెళ్ళి మన తెలంగాణ రాష్ట్రంలో ఉన్న అన్ని బస్తీ దవాఖానాలు, అన్ని యూపీఎస్సీ సెంటర్లలో ఖచ్చితంగా బయోమెట్రిక్ పెట్టి దీన్ని వీళ్ళు వీళ్ళ అటెండెన్సు, వీళ్ళకి కావాల్సిన వసతులు పబ్లిక్ రిలేషన్ ఆఫీసర్లు పెట్టి చూసుకోవాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వము పేద ప్రజలకు అందుబాటులో ఉండి సెంటర్ల ద్వారా మంచి వైద్యం అందించి అందరికీ అందరు ఆరోగ్యంగా ఉండాలని ఆలోచనతోటి సెంటర్లు నడిపిస్తే ఇక్కడ వీళ్ళు నిర్లక్ష్యం వహించిన, వీళ్ళు సరిగ్గా స్పందన లేకుంటే పేద ప్రజలకు ఇబ్బంది అవుతుంది. వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి చూసుకుంటే వాళ్ళకు పైసలు భారం అవుతుంది. కాబట్టి అలా భారం కాక ఉండడానికే ఇవన్నీ ఏర్పాట్లు చేసినా కూడా నాకు ఈరోజు అకస్మాత్తుకంగా ఇక్కడికి రావడానికి ముఖ్య కారణం ఏంటంటే, ఈ వీళ్ళు కొంతమంది ఈ సెంటర్ వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్స్ తోటి, ప్రైవేట్ నర్సింగ్ హోమ్స్ తోటి, ప్రైవేట్ క్లినిక్స్ తోటి కుమ్మక్కై రోజు డ్యూటీకి రాకుండా రోజు సరిగ్గా పేషెంట్లు చూడకుండా, పేషెంట్లు కోపం వచ్చే విధంగా, కోపం వచ్చి ఇక్కడికి రాకుండా వాళ్ళు ప్రైవేట్ హాస్పిటల్ పోయే విధంగా వీరే సహకరిస్తున్నారని నాకు కొంతమంది వచ్చి కంప్లైంట్ ఇస్తే ఈరోజు ఇక్కడ రావడం జరిగింది. వీరిని హెచ్చరిస్తున్నా, ఇదే ఫస్ట్ అండ్ లాస్ట్. మళ్ళొకసారి ఇలాంటి కంప్లైంట్ వస్తే ఖచ్చితంగా నేను గవర్నమెంట్ తోటి మాట్లాడి మీ ఉద్యోగాలకు సస్పెన్షన్ తీయడం జరుగుతుంది. ఎందుకంటే మనమందరము మానవ మానవులం తర్వాతనే మిగతా ఏమైనా పోస్టులు. మన దగ్గరికి ఇక్కడ పేద ప్రజలకు మనం చేయాల్సిన సర్వీసెస్ చేయకుండా కొన్ని డబ్బుల గురించి, కొంచెం వేరే ఒక ఆలోచన, వేరే ఆశల గురించి, వేరే వాళ్ళని ఇబ్బంది అయ్యే విధంగా మీరు చూస్తే కఠినమైన చర్యలు తీసుకోక తప్పదు. కావున ఈ రోజు నుంచి మా కంటోన్మెంట్లో ఉన్న అన్ని బస్తీ దవాఖానాలు, యూపీఎస్ సెంటర్లు తిరిగి అన్ని స్ట్రీమ్ లైన్ చేస్తానని చెప్తూ, ప్రభుత్వం ద్వారా కూడా దీన్ని సిస్టమైజ్ చేసి బయోమెట్రిక్ ద్వారా వీళ్ళ అటెండెన్స్ కూడా తీసుకునే విధంగా చూస్తే అందరు సిస్టమైజ్డ్ వస్తారు. ఇక్కడ అందరికీ కావాల్సిన ఏమైనా వసతులు ఉంటే కూడా తెలుసుకొని వీళ్ళకి ఏర్పాటు చేసి, ఇంకా అవసరమైతే కొంచెం స్థలం కూడా పెంచి, ఇంకా ల్యాబ్ గురించి కూడా చూసి, ఎవరు కూడా ప్రైవేట్ హాస్పిటల్ మీద ఆధారపడకుండా అందరూ ఈ సెంటర్స్ మీద ఆధారపడే విధంగా, అందరికి ఇక్కడ మంచి జరిగే విధంగా, అందరికీ ట్రీట్మెంట్ జరిగే విధంగా చూసే బాధ్యత తీసుకుంటానని.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.